చాలా పొరపాటు చేశాను దీన్ని అనవసరంగా రెచ్చగొట్టి నేను తీసుకొచ్చి ఇక్కడికి వెళ్ళించాను ఇప్పుడు ప్రమాద స్థితిగా వస్తూ ఉన్నది పట్ట లేకూళ్ళతో తెలియచిందరిస్థితి పరిస్థితి ఉంటుంటే ఆ పదలోకి వెళ్ళిపోతున్నాడు రాముడు క్రమంగా చాలా పొరపాటు కొని మనసును మరణించి మార్చడానికి ప్రయత్నం చేస్తాను తొందరగా నేను ఏమైనా చేయగలనే చూస్తాను అంటుంది A great blunder has been committed by me. I rubbed him on the wrong side, Vasanthi says now. And I touched his heart where I ought not have touched. there there is a great wound in his heart, unnecessarily I have well touching him. And now the situation is out of control. He is going into a dangerous condition when no one of us can do anything at all to bring him back. పాసిబుల్ ఐ ట్రై డైవర్ట్ జనస్థాన అవలోక యోగి అయ్యా నీ చిరకాలం నుంచి పరిచితమైనటువంటి ఈ జనస్థాన అరణ్య పర్వత ప్రాంతముల యొక్క శోభయ నాడైందో నువ్వు చూసి ఒక మాట చూసి సరదాగా ఆనందించి తిరుగు She wanted to divert his mind. She says, My Lord, these are the places, valleys and hills and the rivers where you lived once. You know them very well. They are well acquainted to you. Please come. We will go around and you will see once again. And let us go around all these places once. So to divert him, she was taking him away from that place. సరే అని చూద్దామని రాముడు కూడా లేచిపోయింది రామ్ ఐ సెడ్ ఎస్ లెట్ ఇట్ బి సో లెట్ అస్ గో లెట్ అస్ బి డైవర్టెడ్ ఆఫ్ ది టాపిక్ ఐ వాంట్ టు గో అరౌండ్ అండ్ సీ ఆల్ ది ప్లేసెస్ కమాన్ హీ స్టూడ్ అప్ అండ్ దివ్ స్టార్ట్ చేయడం సీత సందీపనాన్యవ దుఃఖస్య ప్రియసఖి సఖి వినోదనోపాయ ఇటు మన్యతే మరిపించడానికి నా ప్రియసఖి సఖి అయినటువంటి వాసంతి ఏం చేస్తూ ఉన్నదో సీత అంటూ ఉంది అది నీళ్లు అని అనుకుంటోంది కానీ నెయ్యి తలుతుంది నిప్పుడు మీద ఇంకా ఈ వంట ఎక్కువ అవుతుంది దానికి తెలియటం లేదు అయోమయోపది అంటుంది అంటే రాముడు ఇక్కడ తిరిగి ఇంకా పది చోట్ల చూస్తే సీతని గురించి ఇంకా పదింతలుగా ఏడుస్తాడు తప్ప అంతకంటే ఇంకేం లేదు సో సీత సేఫ్ మై ఫూలిష్ ఫ్రెండ్ వాసంతి ఈజ్ డూయింగ్ రెకమ్స్ టు డైవర్ట్ డ్రామా బై షోయింగ్ టు వేరియస్ ప్లేసెస్ హియర్ అరౌండ్ she is thinking that is she is sprinkling water upon fire but by mistake she is sprinkling ghee upon fire if Rama goes around these places his sorrow will be increased ten times for the by the memories he has for me this foolish Vasanti cannot understand she thinks that she is never thinking Vasanti, sakarun, Deva Deva నేవ లతాగృహే తమ భవత్ కన్మార్గదతే క్షుణః ఈ లతాగృహం చూడు పైన పూరటాగ అల్లుకుని ఇల్లల్లే కువిగా ఉన్నాయి గుర్తున్నదే ఇక్కడే నువ్వు కూతులి కాసేపు కాళ్ళ మీద కాలేస్తున్న రోజున సీతాదేవి వస్తుంది పతకం అని చెప్పి వేశవనావుని అడిగి వెళ్ళిందని చెప్పి హీర్ ఇస్ ఎ ప్రైవేట్ ప్లేయర్ తమ ప్లేయర్ ఆల్ ది క్రీపర్స్

in her hand. But she was spending, spending, spending all the time on the bank of the river because there were many little birds, swans, little ones, young ones. She was playing with the swans there on the river banks. Ayantya <laughs> viksha, ఆ చాలా కాలం తర్వాత తిరిగి వచ్చింది అనుకున్న చాలాసేపు తర్వాత తిరిగి వచ్చేటప్పటికి నువ్వు కొంచెం ఆవిడ వస్తున్నా కూడా చూడకుండా అటుపక్కకే నరి వంక చూస్తూ కొంచెం గట్టి చేసి గంభీరంగా డంబంగా మూర్ఖించి కూర్చున్నావు ఆవిడ ఆలస్యం చేసింది కదా అని కొంచెం రాముడు అట్లా కూర్చున్నట్టు పాపం కూర్చుంటే ఆవిడ పద్మాలు ఇట్లా చెట్టులో పట్టుకుని ఆయన ఎటుపక్క చూస్తున్నాడో తిరిగి ఆ పద్మాలతో నమస్కారం చేస్తూ ఆయన తన వంక చూసే వరకు ఇలా వాడు అలాగే అటే చూస్తున్నా ఆవిడ వంకతో కాలుసేపు అలాగే నంతున్నా ఈవిడ అలాగే పద్మాలతో నుంచి చివరికి రాముడు భరించలేక ఈవిడ వంక చూసి ఈహిహే నవ్వేట ఆవిడ నవ్వేసింది కూర్చుంటే ఆ రామా ఇక కూర్చున్నా ఈ ఈ ఈ పొదరింట్లోనే అప్పుడు ఆ రోజున So, Rama, you were waiting and waiting and waiting for Sita here. Sita was playing and playing and playing for a very long time with the swamps there, little ones, young one. And after a very long time, you returned back. And you were coming before the eyes of Rama, but Rama was a little bit adamant because you were too much delayed, and he waited and waited. So. He didn't want to look at you directly, he was looking into the river. And then you waited for him. He never wanted to notice you were coming because he was a bit arrogant and a bit irritated. You were a bit irritated. Then she took a handful of lotuses which she brought from the river and she turned her angle towards the face, your own face directly and before your eyes she was looking like that. And you never wanted to notice her coming, so you were looking blank into the river. She was looking at your face like this. A long time you were doing like this, and you waited and waited for a long time. Finally, Rama had Rama. You had to look at her and smile, and she smiled, and you he laughed, and you laughed. Do you remember this incident here in this cottage-like grove? ది ఇన్సిడెంట్ రామచంద్ర నీ కోసం సీతాదేవి ఇక్కడ వేచి ఉంది సీతాదేవి కోసం నువ్వు ఇక్కడ వేచి ఉంది చాలా కాలం సీతాదేవి హంసలతో ఆడుకుంటూ ఉండి సాలశీపు నదిలో ఆవిడ చాలా కాలం తర్వాత దిగి వస్తే నువ్వు మనసులో చీకాకుపడి ఆలస్యం చేసిందని కొంచెం కోపించావిడ ఆవిడ వంక చూడకుండా ఎటో చూస్తున్నట్టు నటిస్తే ఆవిడ నువ్వు ఆవిడ వంక చూసిందాక వేచి ఉండటానికి ప్రయత్నం చేస్తే అయినప్పటికీ నువ్వు ఆవిడ వంక చూడకుండా ముగ్గు ఇక్కడ అప్పుడు సీతాదేవి స్వామి నీ కోపమా అని చెప్పి ఈ పద్మాజ్ చేతిలో పట్టుకునేలాగా అంజలి నమస్కారం చేసి నీకు ఎదురుకుండా కళ్ళ ఎదురుకుండా వచ్చి ఇలాగ నీ కళ్ళు అటు తిప్పితే అటు పక్క తిరుగుతూ ఉంటుంటే అయినా కూడా నువ్వు చూడకుండా ముఖం అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే అయినా నువ్వు ఎంతసేపు ఆలస్యం చేసినా అంతసేపు ఆవిడ చాలాసేపు వేచి ఉండగా సీత చివరికి నువ్వే లొంగిపోయినావు సీత వంక మొహం వంక చూసి చిరునవ్వు నవ్వి హిహి అన్నావు సీత కూడా కిలకిలా అని నవ్వింది ఇక్కడ నాకు గుర్తు బాగా అన్నది సో దిస్ ఈస్ ది ప్లేస్ వేర్ దట్ దట్ ఇన్సిడెంట్ హ్యాపెండ్ వన్ డే వెన్ యు ఆర్ హియర్ సీత దారుణాసి శి వాసంతి అక్కడి సీత అంటుంది నువ్వు చాలా కురూరు రాలివి కఠిన రాలివి ఇవన్నీ ఇప్పుడు మాట్లాడవచ్చు ఆయనతో ఇవన్నీ ఈ సన్నివేశాలు వర్ణించి చెబుతూ ఉండటం వల్ల ఆయన్ని నన్ను ఇద్దరిని కూడా ఏడిపిస్తున్నావు ఒక మాట నువ్వు చేస్తున్నదే స్నేహితురాలు ఇద్దరిని సమానంగా ఏడిపిస్తున్నావు బై డిస్క్రైబింగ్ దీస్ ఇన్సిడెంట్స్ మై ఫ్రెండ్ యు ఆర్ జస్ట్ మూవింగ్ ది హారిబుల్ థింగ్స్ ఇన్ అవర్ హార్ట్

ఇక్కడ అక్కడ కనిపిస్తున్న ఎన్నింటిలోను కూడా ఎటు చూసినా సరే కానీ దయ ఒక్కటే నా ఎందు నీకు లేదు నువ్వు కనిపించడానికి అంటున్నాడు రామా సేస్ సీత హౌ క్రూయల్ యు ఆర్ నౌ యు ఆర్ సీన్ యు అపియర్ టు మీ ఇన్ ఎవరి థింగ్ హియర్ అరౌండ్ మీ బట్ యు నెవర్ అప్రోచ్ మీ యూ నెవర్ అపియర్ బిఫోర్ మీ హౌ క్రూయల్ యు ఆర్ నౌర్

I ...I see around me gradually... ...gradually. ...fading fading away from from my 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 eyes... I don't know what is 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 happening... ...everything mind... mind ...and my mind is fading and failing... blurring ఎక్కువ మండుతున్నట్టుగా మాత్రం లోపల కనిపిస్తుంది అంతకంటే ఎక్కడా కూడా ఏంటి ఒక చీకటి చీకటి ముదురు చీకటి మధ్య మహా సముద్రంలో లోపలికి మునిగి ఇంకా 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 మునుగుతూ లోపలికి పోతూ ఉంటే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది ఏమంటే తెలియటం లేదు నాకు ఐ డోంట్ నో వేర్ ఐఎమ్ గోయింగ్ విత్ మై కాన్షియస్ ఐఎమ్ and getting into the deeper, deeper depths to the bottom of that ocean of darkness. That is how I feel. I don't know. I am failing and my consciousness is failing. This is submerging the whole world from my vision into a great ocean of unconsciousness. ఈ సమస్త ప్రపంచాన్ని దృష్టిని సృష్టిని కనిపిస్తున్న పర్వతాలు చెట్లు ఇక్కడ ఉన్నటువంటి నదులు అన్నిటినీ కూడాను నా దృష్టిలో ఒక చీకటి మహాసముద్రంలో ముంచి వేస్తూ నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నాను తెలియటం లేదు నా ప్రజ్ఞంగా ఉండటం లేదు కాన్షియస్నెస్ అండ్ ఇన్ సీత హాది పునరపు మూఢ ఆర్యపుత్ర సీత అయ్యయ్యో మళ్ళీ ముంచుపోతున్నాడు రాముడు అని సీతకి వెళ్ళేలా కొట్టుకుంటుంది రాముడు పడిపోయాడు కదా

సీత హా ఆర్యపుత్ర మాం మందభాగిని ఉద్దిశ్య సకల జీవలోక మంగళధార మంగళాధారస్యతే వారం వారం సంశయ జీవితో దారుణో దశా పరిణామ ఏమయ్యా మహానుభావ ఈ అయోధ్య ప్రదలకి చుట్టుపక్కల వాళ్ళకి ఎన్ని కోట్ల మందికి నీవు హృదయాధినాథుడు నీ దగ్గరికి వచ్చేవాళ్ళు నమస్కారం చేసుకునేవాళ్ళు నీకు కష్టాలు ఉంటే చెప్పుకునేవాళ్ళు తీర్చుకునేవాళ్ళు సకల జీవలోకాన్ని రక్షిస్తూ భరిస్తూ ఆధారంగా ఇట్లా పోషిస్తూ పరిపాలిస్తూ ఉన్న మహానుభావుడు నువ్వు ఒక్క దౌర్భాగ్యరాలు దిక్కుమారేనటువంటిది ఎందుకు పుట్టగూడ పుట్టకూడని పరిస్థితిలో పుట్టినటువంటి ఈ దురదృష్టవంతరాలు ఒక మూల ఎక్కడో ఉన్నది ఏదో ఉందో సచ్చిందో తెలియదు ఒక మూల దానికోసం అని చెప్పి అనుక్షణం కూడా ఇంతమంది ఇన్ని లక్షల కోట్ల మంది కోసం విలువైనటువంటి జీవితాన్ని సందేహ స్థితిలో ఉండే లేదా అనేది ఇప్పుడు ఏమవుతుందో అనే స్థితికి ఎందుకయ్యా ఇలా దీనికోసం feel blessed వెరీ వెరీ you blessed to సిటీ to see you talk and smile they all live for you they depend upon you your life is so valuable for many thousands and millions such a valuable life you have and still you suffer and you bring a doubtful condition to your own existence for the sake of a poor helpless creature who is unfortunate who is single and who is thrown away somewhere why do you care so much for me and why do you throw yourself in such a condition, doubtful condition for such a helpless rich? Is it good for you? You are valuable to so many thousands of people. What value I have except to bring sorrow to you? Why do you bring such a horrible condition, doubtful condition to your own life? You do మీ ఉంటే వీళ్ళందరూ ఉన్నారు సకల జీవలోకానికి కూడా హృదయాధినాథుడు అలాంటి సకల జీవితానికి జీవరాశులకి హృదయాధినాధుడు అయిన వాడి ఎక్కడనో హుమూల సత్యయం బతికితే ఎక్కడో ఒకడుంటే పన్నెండేళ్ళు సత్యాన అన్నప్పుడు బతి నేను ఇప్పటికి కూడా నేను ఉన్నాను లేని తెలియదు పన్నెండేళ్లు పోయిన తర్వాత ఎందుకు ఈ రకమైనటువంటి ప్రాణ సంధ్యా స్థితి తెచ్చుకుంటావు నువ్వు ఉంటే ఇంతమంది ఉన్నారు నువ్వు లేకపోతే ఇంతమంది క్షోభపడిపోతారు అది కదా నీ పరిస్థితి ఈ దిక్కుమాలినటువంటి దానికోసం నా కోసం ఎందుకు ఇలా బాధపడతావు అని ఉంటుంది సీత సమస సమస్య సమాశ్వసి సమాశ్వసి గుణ

సీతాదేవి చెవి దగ్గరికి వెళ్ళి ఈ కావాలి రాముడు మళ్ళీ బతకాలంటే తెలివి రావాలంటే నువ్వు చేస్తూ అతను ముట్టుకుంటున్నప్పుడు చేయగలిగింది తెచ్చుకోవాలి నువ్వే తెలివి తెచ్చుకోవాలి అని చెవి దగ్గరికి అరుస్తుంది సో టు ది ఇయర్ రామా ఇస్ అన్ You come to consciousness because you are the only one who can bring him to consciousness. You have to touch his brow, his head with your palm. Otherwise it is dangerous. He cannot come. We can never bring him back to consciousness by any way except your touch, the touch of your hand. Come to consciousness. Soon come to consciousness. That is what she is shouting in the ears of Sita. Pasanti. Katam Ajabin vachpasiti. శ్వాస కూడా బిగిసిపోయింది రాముడు అయ్యయ్యో ఇప్పుడు ఏమిటి చేయాలి ఎక్కడ ఉన్నావు సీత నువ్వు పోనీ ఉన్నావా ఎక్కడ ఉంటే పరిగెత్తున్నా ఇప్పుడు అంటుంది వాసంతే ఏం చేయాలో తెలియక వాసంతి సేస్ ది బ్రెత్ ఆఫ్ రావా సస్పెండెడ్ ఫర్ ఎ ఫ్యూ సెకండ్స్ వాసంతి ఈస్ హెల్ప్లెస్ సిసియస్ అటుడు A very dangerous situation. Rama is suspended, his animation. What to do you know? Are you laying, Sita? If at all you are there, where are you? Please come down here. This is a situation where you are required. I can't say anything more. That is what she says. <laughs> సీత వెంటనే సీత టు దీస్ హ్యాండ్ వెంటనే తెలింది వచ్చి గబగబా రాముడ్ దగ్గరికి పరిగెత్తి వచ్చి హృదయాన్ని ఒక చేస్తూను రాముని ఒక నుదురు ఇంకొక చేస్తూను స్పృశించి అలాగే పట్టుకుంది దృష్ట్యా ప్రత్యాసన్న చేతను రామభద్ర మళ్ళీ శ్వాసవీషాడు రాముడు అంటుంది వాసంతి అమ్మయ్యా అంటే సీత కనపట్లేదుగా సీత అదృశ్యంగా ఉంది అమ్మ తెలివచ్చింది పీల్చాడు అంటుంది వాసంతి సేస్ ఐఎమ్ హ్యాపీ రియల్లీ బికాస్ రామ బ్రీత్ వన్స్ అగైన్ బికాస్ దే కెనాట్ సీ సీత టచింగ్ హిమ్ దే రామ ఓన్లీ రామ అప్పుడు రాముడు కళ్ళు తెరిచి కళ్ళు ముసుకునే ఉండి తెలివి వచ్చిన తర్వాత తనలో తను అనుకుంటున్నాడు అభిస్ఫుటన్ అమృతమయరివ ప్రళయపై అంతర్వా బహిరపివా వా శరీర లోపల నుంచా స్పర్శను ఊహిస్తూ ఉన్నది బయట నుంచా అమృతమయమైనటువంటి స్పర్శ కళ్ళు మూసుకుని అంటున్నాడు స్పర్శ నాకు తెలుస్తుంది అమృతమయమైన ఒకే ఒక స్పర్శ రామాస్ హీ స్టిల్ క్లోజ్ హిస్ ఐస్ వెరీ వీక్ జస్ట్ కేమ్ టు కాన్షియస్నెస్ హీసేస్ Is it from within I am having this touch, or from outside? Is this touch from outside, or from within? Is it a imagination of the sensation of the touch of Sita, or is it a sensation? It is the touch of Ambrosia, unmistakable, I cannot mistake. It is the same touch. It is the same touch, but. ఈజ్ ఇట్ ఫ్రం ఔట్ సైడ్ ఆర్ ఫ్రం విదిన్ హెట్ పాసిబుల్ ఈ స్పర్శ లోపల నుంచి వస్తున్నది బయట ఇచ్చా లోపల నుంచి అయితే ఊహ అనమాట సీతా స్పర్శ అని రావటం బయట నుంచి అయితే ముట్టుకోవాలి కొచ్చి అంటే కడు ధరిస్తే అని భయంగా ఉంది వాడికి రామా ఈజ్ అటరింగ్ ఈ బికాస్ హీ ఫియర్స్ ది ఐస్ డజెంట్ వాన్

If it a touch from outside or from ైడ్ ఆర్మ్ విధింగ్ ఆ కారణంగా ఎక్కడి నుంచో ఒక్క మాట మళ్ళీ చనిపోతున్నటువంటి ఈ ధాతువులను మళ్ళీ జీవింపజేసుకుంటూ స్పర్శ వచ్చింది ది ది టచ్ లైఫ్ స్పర్శ వల్ల కలిగినటువంటి ఆనందానుభూతి వల్ల మళ్ళీ ఇంకొక మూర్ఛ లాంటి స్థితిలోకి పరవశం లాంటి స్థితిలోకి తీసుకెళ్ళిపోతూ ఉన్నది తెలివి లేని తెలివి తప్పిన స్థితిలోంచి తెలివిలోకి తీసుకొచ్చింది ఈ ఆనంద స్పర్శ ఉన్నదే మళ్ళీ this touch has brought me to life again from unconsciousness to consciousness but the happiness of the touch the bliss is bringing me back again into a state of absorption of mind i am once again going back into a peculiar state it is not unconsciousness, it brought me from consciousness, unconsciousness to consciousness, but again it is bringing me back from consciousness to a sense of absorption and no mind state. That is yogic state. <laughs> కానీ ఆ ఆనందానుభూతిలో మళ్ళీ తెలివి పరవశత్వంలో పర్వచత్వంలో తీసుకెళ్తున్నది స్పర్శ కళ్ళు మాత్రం తెరవే ఉన్నాడు రాముడు నవ్ రామ ఇస్ కేర్ఫుల్ నాట్ టు ఓపెన్ హిస్ ఐస్ వైల్ స్పీకింగ్ ఆనంద నిమిలిత క్షయవ సఖీ వాసంతి దిష్టి ఆ వర్తసే ఆనందంతో కళ్ళు మూసుకునే ఉండి తెరవకుండా వాసంతి అదృష్టవంతురాలి నేను అదృష్టవంతుణ్ణి అన్నాడు కళ్ళు తెరవలేదు అంటే సీత వచ్చింది అని అనుకుందాం నమ్ముదాం అబద్ధం అని ఎందుకు అనుకోవాలి నిజంగా ఎందుకు వచ్చి ఉండకూడదు అందుకే కళ్ళు తెరవట్లేదు అది వాడి స్థితి అది ఘోరమైన స్థితి సో సేస్ ఈవెన్ వైఎల్ క్లోజింగ్ హిజ్ ఐస్ వితౌట్ ఓపెనింగ్ మై డియర్ యు ఆర్ లకీ ఐఎమ్ లక్కీ బికాస్ నాట్ దట్ బికాస్ ఐ కేమ్ టు సెన్సెస్ साबुल रू स्पी రాముడు సఖిజాన విధానికి ఇంకేమున్నది ఎందుకు ఎలా సాధ్యం అంటే ఇంకెలా సాధ్యం సీతం అనేది దొరికింది మనకి మన చేతికి అందింది వచ్చింది హౌ ఇస్ ఇట్ పాసిబుల్ రామా సేస్ ఇన్ వాట్ అదర్ వే ఇట్ ఈస్ పాసిబుల్ వీ గా అగైన్ హియర్ వీ కుడ్ క్యాచ్ హర్ వీ కుడ్ స్పాట్ హర్ నౌ షీఈ విత్ హర్ ఉపవాస అంతే అయ్యి దేవ రామ భద్ర ఉపవాస ఎక్కడయ్యా రామ ఎక్కడ సీత ఏమిటయ్యా ఎందుక ఎట్లా మాట్లాడతావు నువ్వు భయం అంటే రాముడి మతిపోతావు ఉపాసం తీసేసి వెరీ సీత వై స్పీక్ దట్ సీత ఇస్ హియర్ విత్ అస్ ఐ ఫియర్ వెరీ మచ్ ఫర్ యువర్ మెంటల్ స్టేట్ వై యు స్పీక్ లైక్ దట్ రామ వెరీ సీత హౌ ఇస్ ఇట్ పాసిబుల్ రామ స్పర్శ సుఖమీయ పశ్చనాన్వయం పురతయేవ రాముడు కళ్ళు మూసుకుని చేత్తో ఇట్లా చేయడు సీతాదేవి చేతి మీద వాడు చేయబడ్డది సీత ముందు ఇక్కడ చేయబెట్టాడు ఆవిడ చేతుల మీద చేతు పడ్డాయి నేను కళ్ళు దేవ్ కానీ చూడు చూడు ఇక్కడే ఉంది సూత సీత చూడు చూడు సో రామ సడన్లీ placed his hands like this one on the face and one on his heart and he could understand that sita's hands were there and he touched her hands he had a direct touch physical touch of her hands and he says i don't wish to open my eyes vasanti you look look sita is here that is what he, because if he opens it may be an illusion

मर्मच्छेद दारुणै राभद्र कर्चेदारणे प्रलाप्रियसी पिया दुःख द पुनर्म मंद